ఫ్రెండ్స్, మళ్ళీ సీరియల్లో ఊహించని మలుపు తిరిగిపోతుంది. అయితే ఇక మాలినిని రంగంలోకి దింపబోతున్నారు డైరెక్టర్లు. నిజానికి మళ్ళీ సీరియల్లో కొత్త కొత్త క్యారెక్టర్స్ వస్తున్నాయి. అంతేకాకుండా ఇప్పుడు మల్లికని గౌతమ్కి అప్పగిస్తారా లేదా అనే విషయం పైన కూడా క్లారిటీ లేదు. అయితే ఈ క్రమంలో మల్లిక ఒక చోట, బుజ్జి ఒక చోట, రమ్య ఒక చోట, ఇక ఆదికేశవ ఇంకొక చోట, నలుగురు నాలుగు దిక్కులుగా వెళ్ళిపోయారు. మరోవైపు గౌతమ్ ఒంటరి వాడైపోయి మల్లిక కోసం ఎదురు చూస్తున్నాడు. ఈలోపు ఈ బిజినెస్ మ్యాగ్నెట్ ఇంద్రాని గుద్దేస్తుంది కదా రమ్యని. ఆ తర్వాత తనని కాపాడమని చెప్పేసి డాక్టర్ని వేడుకుంటుంది. అయితే ఇంటర్నల్ బ్లీడింగ్ కావడం వల్ల రక్తం చాలా ధారాపాతంగా పోయిందని, రక్తదానం చేయాలని, తన గ్రూప్ బ్లడ్ అయితే లేదని చెప్పడం జరుగుతుంది. అయితే ఏం జరుగుతుందిరా బాబు అనుకునే లోపు ఆ సమయంలో అక్కడికి మాలిని వస్తుంది. మాలిని ఎంట్రీ దాదాపుగా సంవత్సర కాలం తర్వాత మళ్ళీ సీరియల్లో జరగబోతోంది అన్న వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా మాలిని తన ఇన్స్టాగ్రామ్లో నేను మళ్ళీ కంబ్యాక్ ఇద్దాం అనుకుంటున్నాను, అది ఏ సీరియల్లో చెప్పుకోండి అంటూ తన కామెంట్ కూడా ఇచ్చింది. అయితే రమ్యకి ఎక్కడా కూడా బ్లడ్ దొరకకపోవడంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్న ఇంద్రానికి తన స్నేహితురాలుగా ఉన్న మాలిని, అంటే యాక్చువల్లీ ఆదికేశవ్ ఉంటే తనే అన్ని చూసుకుంటాడు, కానీ ఆదికేశవ్ కూడా పక్క బెడ్లోనే ఉండటం ఇక తనకి ఊహించని ఒక పెద్ద ఇది కదా. ఈలోపు మాలిని హాస్పిటల్కి వస్తుందన్నమాట. మాలిని హాస్పిటల్కి వచ్చేసరికి ఇక ఇంద్రాణి తను చూసి ఏంటి ఇక్కడ ఉన్నావు అంటే జనరల్ చెకప్ కోసం వచ్చాను అంటే నువ్వెందుకు ఏడుస్తున్నావు అని అడిగితే నేను ఒక ఆవిడ్ని, ఒక అమాయకురాల్ని గుద్దేశాను, ఆవిడకి పిల్లలు ఉన్నారో ఏమో తెలియదు, కానీ ఆవిడ ఇప్పుడు చావు బ్రతుకుల్లో ఉంది, బ్లడ్ కూడా అందటం లేదు అనగానే మాలిని ఇక తనకి బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది. ఆమె వివరాలు తెలుసుకున్న తర్వాత నీకు ఇంకేమైనా హెల్ప్ కావాలన్నా నన్ను అడుగు, నేను ఇస్తాను అని చెప్పేసి చెప్తుంది. అలాగా మాలిని ఫస్ట్ టైం రమ్యను చూస్తుంది. అయితే ఏ మాలిని అయితే మల్లిక కోసం చాలా తహతహలాడుతూ మల్లి దగ్గర మాట తీసుకుంటుందో అదే మల్లిక ఇప్పుడు రమ్య కూతురుగా చలామణి అవుతుంది. అయితే ఆ కూతురు కోసమే ఇప్పుడు రమ్య కూడా తన భర్తని ఉన్న ఊరిని అన్ని వదిలేసుకుంది. వీళ్ళిద్దరి కోరికలు ఒకటే. ఒకప్పుడు మాలిని దేనికోసమైతే గౌతమ్తో పోరాడిందో ఇప్పుడు రమ్య కూడా అదే మల్లిక కోసం పోరాడుతుంది కదా. చూసారా ఈ సీరియల్లో ఎంత పెద్ద ట్విస్ట్ వచ్చిందో. మరి మాలిని తొందరగా రావాలని, తన రక్తదాన ఎపిసోడ్ గబగబా మనం చూసారని మనందరం కోరుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.